అందుకే ఈ లోకంలో ఉండే మనుషుల కోసం, లోకం కోసం మనం ఆరాటపడక దేవుని కృపను బట్టి దేవుని చిత్తాన్ని మనం ఎరిగినప్పుడు ఆయన ముదిమి వచ్చే వరకు మనల్ని ఎత్తుకున్న దేవుడు కనుక మన తల వెంట్రుకలు నెరయు వరకు, అంటే మనం ముసలి కాలం అయిపోయి మళ్ళీ కాలగర్భంలో కలిసిపోయినంత వరకు కూడా మనల్ని ఎత్తుకున్న దేవుడండి. ఈ లోకంలో ఏ మనుష్యుడు ఆయనకి సాటి కాదు. ఈ లోకంలో మనం ప్రాణం అని చెప్పే వ్యక్తులు కూడా సాటి కాదు. కానీ దేవుడు అంటున్నాడు, మిమ్మల్ని ఎత్తుకొని అరచేతిలో చెక్కి ఉన్నాను అంటున్నాడు దేవుడు. కనుక ఆయన్ని మనం స్వీకరించి ఆయన కొరకు మనం బ్రతికితే, ఆయన ఉద్దేశాన్ని బట్టి మనం జీవిస్తే తప్పకుండా మనకంటూ ఉన్న ఏకైక స్నేహితుడు, ఏకైక ప్రియుడు, ఏకైక నాయకుడు, ఏకైక తండ్రి, జగద్రక్షకుడైన దేవుడు ఇహలోకమందు పరలోకమందు ఉన్న.